అంధకారం తొలగి వెలుగొందు కాలం తొందరలో రావలెను. జయగీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. జయరాజు యేసు జెండ కింద సేవ. భయం లేక పరమ బలముంది మనము పనిని చేయుదము. భయం లేక పరమ బలముంది మనము పనిని చేయుదము. జయగీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. హల్లెలూయా.
ప్రభునందు నాకత్యంత ప్రియులారా, పౌలు బర్నబా అంతియొకయలో ఒక సంవత్సరం అంతా, అంతకు ముందు కూడా అనేకమైన పట్టణాలలో వారు కలిసి సేవ చేసి బహుజనులకు వాక్యం బోధించిన తర్వాత అంతియొకయకు వచ్చారు. వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు, పౌలును బర్నబాను నేను పిలిచిన పని కొరకు వారిని నా కొరకు ప్రత్యేకపరచండి. అప్పుడు పెద్దలు ఉపవాసం ఉండి హస్త నిక్షేపణ చేసి ప్రార్థన చేశారు. దేవుని చిత్తం ఏమిటో ఇవాళ మనం కూడా ఉపవాసమే ఉన్నాం. దేవునికి స్తోత్రము. ముందు ప్లాన్ చేయకుండానే దేవుడు అందరిని ఉపవాసం పెట్టేశాడు. కాబట్టి పవర్ఫుల్ ప్రార్థన వస్తుంది ఇప్పుడు. దేవునికి స్తోత్రం కలిగిన కానీ బహుజనులకు సంవత్సరమంతా వాక్యం బోధించిన పౌలుకు బర్నబాకు కూడా హస్త నిక్షేపణ అవసరమైంది. వాక్యం రాక కాదు, వాక్యం వచ్చి బాగానే, కానీ పెద్దల హస్త నిక్షేపణ చేసేదాకా అధికారికంగా వారు దేవుని చేత గుర్తించబడరు. ఇది మనం గమనించాలి. నాలుగు మాటలు వచ్చిన ప్రతి ఒక్కరు నేను కూడా ప్రసంగాలు చేస్తానని బయలుదేరుతున్నారు, మంచిదే, చెప్పుకోండి. కానీ అఫీషియల్ రిప్రజెంటేటివ్స్ అయితే వారు కాదు. గనక పౌలుకు బర్నబాకు నీగర్ అనబడిన సుమెయోను అనేక మంది అక్కడ ఐదుగురు ఉన్నారు, వాళ్లకు హస్త నిక్షేపణ జరిగింది. అలాగే ఇక్కడ కూడా అనేక మంది, మరి ఇందులో అందరూ సువార్థికులేనా? రైట్, మంచిది.
సంఘ కాపరులుగా సేవ చేసే వాళ్ళకంటే కూడా సువార్తికులుగా సేవ చేయడము చాలా గొప్ప త్యాగముతో కూడుకున్నటువంటి. మీరు ఆత్మలు సంపాదిస్తారు, సంఘ కాపరులకు అప్పగిస్తారు, దశం భాగాలు సంఘానికి వెళ్తాయి. మీరు యవన కుమార్తెలు యేసయ్య సేవ నేను చేస్తాను, సువార్త ప్రకటిస్తాను, ఆత్మలు సంపాదిస్తానని నీ కొరకు తీవ్రమైన రోషము కలిగి, పౌరుషం కలిగి, పట్టుదల కలిగి, సమర్పణ కలిగి, తీర్మానము కలిగి వచ్చినారు. ఇది నీ కార్యమే పరిశుద్ధాత్మదేవా మా తండ్రి. యవనస్తులు లోకాకర్షణల వెంట వెళ్లకుండా, ఏదో సంపాదించాలి సుఖపడాలనే వ్యర్థమైన ఆశల వెంట పరిగెత్తకుండా, ఈ లోకమ శాశ్వతం, పరలోకమే మాకు నిత్యమైనటువంటి నివాసం. అక్కడికి అనేక మందిని చేర్చగలిగితే అదే మా జీవితానికి ధన్యతని. ఎంత గొప్ప ప్రత్యక్షత పొందినారు నాయన, నీకు వందనాలు. ఇదే వయసున్న అనేక మంది యవన కుమారులు కుమార్తెలు లోకం వెంట పరుగులు తీస్తున్నారు, కోట్ల మంది. వారి నుంచి ఈ నీ బిడ్డలను మీరు ప్రత్యేకించినారు, నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినమున ఈ బిడ్డలందరినీ కూడా మేము తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి నీవు పంపిన రాయబారిగా నీ అపొస్తలుడిగా నేను హస్త నిక్షేపణ చేయబోతున్నాను. వెంట ఉన్న సహదాసులందరూ చేతులు చాపి ఏకీభవిస్తూ ఉంటుండగా అంతియోకయలో జరిగినటువంటి కార్యాన్ని ఇప్పుడు ఇక్కడ జరిగించండి తండ్రి. అంతియోకయలో అభిషేకించబడ్డ పౌలు బర్నబాను ఎంత శక్తివంతంగా మీరు వాడుకున్నారో అంతే శక్తివంతంగా ఈ నీ కుమారులు కుమార్తెలు అందరినీ మీరు వాడుకోరమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రి ఏకదేవుని ఏకనామమని యేసునామంలో ఈ నీ కుమారుడి తల మీద తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి నీ సువార్త ప్రకటించి ప్రచురించి అనేక ఆత్మలు సంపాదించి మనుషులు బట్టే జాలరిగా ఈ కుమారుని ప్రతిష్ఠించి ophir ministries అభిషిక్త అధికారిక సేవకునిగా సువార్తికునిగా ఈ కుమారుని నియమించి నీకు అప్పగిస్తున్నాను తండ్రి. కుమారుని మీరు ఆశీర్వదించి వాడుకోండి, సువార్త ప్రకటన సామర్థ్యం అనుగ్రహించండి. అలాగే వీరందరికీ నీ యొక్క అధికారిక నియమము చొప్పున అపొస్తలులుగా నీ దాసులుగా మేము అధికారం ఇస్తున్నాం. సామర్థ్యమైతే నీవు ఇయ్యాల్సిందే తండ్రి. నీకు వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ఇన్ని కుమారుణ్ణి సువార్తికునుగా నియమించి Agape Full Gospel Ministries, Ophir Ministries పక్షంగా అధికారిక సువార్తికునుగా ఇతన్ని నియమించి ప్రకటించి నీ కాపుదలకు నడిపింపకు అప్పగిస్తున్నాము తండ్రి. నీకు వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ఈ నీ కుమారుణ్ణి తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి నీ సువార్త ప్రకటించే బిడ్డగా ఇతనిని మనుషులు పట్టే జాలరిగా నీ సువార్త పని కొరకు నియమించి ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ఈయన కుమారుడి శిరస్సును కూడా తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి ophir ministries పక్షంగా ఇతని సువార్తికునిగా, సత్య సువార్త ప్రచురించువానుగా నియమించి ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు అనంత శక్తియుత దైవనామంలో ఈ నీ కుమారుణ్ణి కూడా ophir ministries పక్షంగా, క్రీస్తు పక్షంగా, దేవుని పక్షంగా కల్తీ లేని, రాజీ లేని సత్య సువార్త ప్రకటించడానికి ఇతనిని నియమించి అధికారికంగా సువార్తికునిగా ప్రకటిస్తున్నాం. సామర్థ్యమైతే మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసు శక్తియుత దైవనామంలో ఈ నీ కుమార్తె శిరస్సున తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సువార్తికురాలుగా ఈ బిడ్డను ప్రతిష్ఠించి నియమిస్తూ ఉన్నాం, నీకు అప్పగిస్తున్నాం. కుమార్తెను వేల వేల ఆత్మలను కన్న తల్లిగా మేము చూచుటకు సహాయం చేయండి ప్రభు, ఆశీర్వదించండి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమని యేసుక్రీస్తు అనంత శక్తియుత దైవనామంలో ఈ నీ కుమార్తెను ఆత్మలు సంపాదించే జాలరిగా నీ కుమార్తెను ప్రతిష్ఠించి నియమించి అధికారికంగా ప్రకటిస్తూ నీకు అప్పగిస్తున్నాము. నీ కుమార్తెను మీరు వాడుకొని బహుగా ఫలింపచేయండి తండ్రి. నీకు వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమే యేసునామంలో ఈ నీ కుమార్తెను కూడా సువార్త ప్రకటించే బాధ్యతను అప్పగిస్తూ అధికారం ఇస్తూ ఈ కుమార్తెను సువార్తికురాలిగా ophir ministries ఇంటర్నేషనల్ పక్షంగా, క్రీస్తు పక్షంగా, దేవుని పక్షంగా ఈ బిడ్డను సువార్తికురాలుగా ప్రతిష్ఠించి నియమించి నీకు అప్పగిస్తున్నాను. బిడ్డను వాడుకుంటే తను బహుగా ఫలింపచి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు అనంత శక్తియుత దైవనామంలో ఈ నీ కుమార్తె శిరస్సును తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సువార్త ప్రకటించే అధికారం ఈమెకు ధారాదత్తం చేస్తున్నాం. సామర్థ్యం ఇవ్వండి, వాడుకోండి. తన నోట ఎల్లప్పుడూ నీ వాక్కు మీరు ప్రకటించండి. తన బిడ్డ ఎక్కడ నిలబడ్డా, ఈ కుమార్తెలందరూ, ఈ కుమారులందరూ కూడా ఎక్కడ నిలబడి నోరు తెరిచిన ప్రవాహము వలె వాక్యం ప్రవహింపజేసి అక్కడ ఉన్న వారందరినీ మీరు రక్షణలో నడిపించండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ఈ నీ కుమార్తె శిరస్సున తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి దేవుని ప్రతినిధిగా సువార్త ప్రకటించుటకు ఈ కుమార్తెను నియమించి ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం. తగు సామర్థ్యము బిడ్డకు దయచేయండి. వేల వేల మందికి ఆత్మీయ తల్లిగా ప్రభా ఈ బిడ్డను ఫలింపజేయండి. లాబాను రిబ్కా యొక్క అండలన్నారు, మా సహోదరి నీవు వేల వేలకు తల్లి వగుదువుగాకని. అట్టి కృప ఇక్కడ ఉండే కుమార్తెలందరికీ కుమారులందరికీ దయచేయండి. స్తోత్రం తండ్రి. ప్రభువా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ఈ నీ కుమార్తె శిరస్సును కూడా తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సువార్తికురాలుగా నియమించి అధికారికంగా ప్రకటించి ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నా. ఈ నీ కుమార్తెను కూడా మీరు దీవించి అనేక వేల ఆత్మలకు ఆత్మీయ తల్లిగా ఈ బిడ్డను మీరు వాడుకోండి, ఫలింపజేయండి. అపొస్తలుడైన పౌలు రూఫు తల్లి, ఆమె నాకును తల్లి అన్నాడు. అలాంటి దైవజనులు అనేక మంది ఈ కుమార్తెను గూర్చి ఆమె మాకు ఆత్మీయ తల్లి అని చెప్పుకొని అంతస్తుల బిడ్డను మీరు వాడుకోండి, సహాయం చేయండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ఈ నీ కుమార్తె శిరస్సున తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి ఈ బిడ్డను కూడా సువార్త ప్రకటించడానికి అధికారికంగా నియమించి ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం. తండ్రి నీకు వందనాలు. ఈ బిడ్డను బహుగా వాడుకొనండి, బహుగా అతని సేవ ఫలింపజేయండి. వల పిగిలిపోయేంత విస్తారంగా చేపలు పట్టుకు సహాయం చేయండి. కరుణగల మా కన్న తండ్రి, ఈ బిడ్డలందరినీ, ఈ కుమార్తెలు కుమారులందరినీ మీరు ఆశీర్వదించండి. ప్రభువా నీకు వందనాలు. సున్నతి పొందిన వారికి అపొస్తలుడవుటకు పేతురుకు సామర్థ్యం ఇచ్చావు. సున్నతి లేని వారికి అన్యులకు సువార్త చెప్పుటకు పౌలుకు సామర్థ్యం ఇచ్చావు. వీరికి ఆ రెండు సామర్థ్యాలు కలబోసి ఇవ్వండి తండ్రి. లేఖనాలు ఎరిగిన వారికి, లేఖనాలు తెలియని వాళ్లకు, అన్యులకును నామకార్థులకును అందరికీ నీ తగిన రీతిగా సువార్త ప్రకటించి వేవేల ఆత్మలు సంపాదించుటకు ఈ నా కుమారులు కుమార్తెలందరినీ మీరు బలమైన సైన్యంగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాను. ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు. అట్టి సైన్యములో ఈ కుమార్తెలందరినీ మీరు ఉంచండి. క్రీస్తు యేసుకు మంచి సైనికుడుగా ఉండమని తిమోతికి పౌలు చెప్పాడు. అటువంటి సైనికులుగా ఈ బిడ్డలు మీరు ఉంచండి, ఆశీర్వదించండి. ఇది మొదలుకొని ఈ నీ బిడ్డల ద్వారా అనుదినము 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 ఆత్మలు ప్రవాహము వలె సంఘంలోనికి వచ్చుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో సంఘపు శిరస్సు, సంఘానికి ప్రభు, మన విశ్వాసకర్త, సేనాధిపతి అని యేసయ్య నామంలో సర్వలోకమునకు సువార్త ప్రకటించమని ఆజ్ఞ జారీ చేసిన మా ప్రధాన యాజకుడైన యేసయ్య నామంలో ఈ నీ కుమారులు కుమార్తెలందరినీ సువార్త ప్రకటించే సుందర పాదములు కలిగిన వారిగా నియమించి ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వ జగత్ రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరువచ్చిన మనకందరకు భూలోకమందున్న క్రీస్తు దాసులందరికీ మరి ప్రత్యేకంగా దేవుని సువార్త దళంలో, సువార్త దండులో, సువార్త సైనికుల దళంలో నూతనంగా చేరి ధన్యులైన ఈ యవన కుమారులు కుమార్తెలకు సదాకాలము తోడై ఉండి అత్యంత ఫలవంతమైన సేవలో నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమునకు జయం. అందరికీ వందనాలు. సహకార సూచనగా మరి దైవజనులందరూ బిడ్డలకు కుడి చేతినివ్వండి. గాడ్ బ్లెస్ you beta. Congratulations, congratulations. ధన్యులు మీరు. ప్రైమ్ మినిస్టర్ అయిన దానికంటే కూడా కోటి రెట్లు ధన్యులు మీరు. God bless you, God bless you beta, God bless you. May God use you mightily and make your ministry fruitful. అయ్యా, నాకేంటో సరిగా పెద్దోడిని అవుతున్న చెవులు వినిపించట్లేదు. నాకు మేక్ కటింగ్ అని వినబడుతుంది. మేక్ కటింగా, కేక్ కటింగ్?
బలముంది మనము పనిని చేయుదము. భయం లేక పరమ బలముంది మనము పనిని చేయుదము. జయగీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము. అందరు కూర్చుందా? ఈ సమయంలో జోసెఫ్ దిలీప్ గారు ఫ్యామిలీ మెంబర్స్ అందరు రావాలి. పాస్టమ్మ గారు, బాబు పాప కూడా రావాలి.
అవునా?
Happy birthday to Joseph Dilip అయ్యగారు. We are so happy that brother is born into this world and born again into God's family. దేవునికి స్తోత్రం. ఎన్ని 49 మీకు ఎంత ఇప్పుడు? 52. వా, 52వ జన్మదిన సందర్భంగా పాస్టర్ గారు కేక్ కట్ చేస్తారు. మరి అదే సందర్భంగా ఈ హౌస్ డెడికేషన్, చర్చ్ డెడికేషన్ అన్నీ కలుపుకొని ఆనంద సూచనగా, సంతోష కారణంగా ఈ కేక్ను వారు కట్ చేస్తారు. ఎంత గొప్ప విషయం. 12 మంది అభిషేకించబడ్డారు ఇప్పుడు. వావ్, చాలా సంతోషం. 12 మంది సువార్తికులుగా అభిషేకించబడ్డారు. 52వ జన్మదిన సందర్భంగా మందిరం కూడా ప్రతిష్ఠింపబడింది. This is a very very extraordinary happy auspicious day. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మా ప్రియ సహోదరుడు, నీ దాసుడు, మీ దీన సేవకుడు, నీ సత్యం గారి యొక్క అమ్మగారు, అలాగే జోసెఫ్ దిలీప్ గారి యొక్క ఇద్దరు బిడ్డలు, కుమారుడు కుమార్తె అందరూ కూడా అద్భుతమైన సైన్యంగా నిలబడ్డారు ఈ తరంలో గొప్ప మాదిరిగా. వారందరిని ఆశీర్వదించండి. 52వ జన్మదినం జరుపుకుంటుండగా నీ దాసుని దీవించండి. ఇది జోసెఫ్ దిలీప్ గారి జన్మదినముగా మాత్రమే కాదు, వచ్చే సంవత్సరం నుండి ఈ మందిర ప్రతిష్టాపన వార్షికోత్సవంగా కూడా జరుపుకుంటాం. నీకు వందనాలు. ఈ 12 మంది సువార్తికులైన దైవ సేవకుల ప్రతిష్ట వార్షికోత్సవంగా కూడా మేము జరుపుకుంటాం. నీకు వందనాలు. ఎన్నో శుభప్రదమైన సంగతులు, ఆనందకరమైన సంగతులు జరిగిన ఈ మహదానందకరమైన దినము కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ దాసుని ప్రత్యేకంగా ఈ బర్త్డే బ్లెస్సింగ్స్తో నింపండి. నీ రాకడ వరకు నీ దాసుడు ఇంకా అనేకమైన బర్త్డేస్ ఇలాగ కడబూర ధ్వనించు వరకు జరుపుకుంటూ లోకానికి ఉప్పుగా, లోకమంతటికి వెలుగ్గా నీ కుమారుడు జీవించుటకు, ప్రజ్వరిల్లుటకు సహాయం చేయండి. కేక్ను కట్ చేస్తుండగా కేక్ వలె వారి ముందున్న సేవా జీవితం, కుటుంబ జీవితం, తన వ్యక్తిగత జీవితం అంతా బహుమధురముగా మార్చేయండి. మారా ఎక్కడా లేకుండా చేయండి. యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Sister can help you. ఎట్లాగా మీలో సగభాగమే కాబట్టి. Happy birthday to you, happy birthday, happy birthday to you, happy long life to you, happy long life to you, happy long life dear pastor. Right అమ్మ, మీరు వద్దు. God bless you, God bless. సహదాసులు ముందు అమ్మగారు, సిస్టర్ గారు పెట్టండి. బాబు పాప వచ్చారా? అమ్మాయి వచ్చింది. Many greetings to you, many greetings to you, many dear pastor, many greetings to you. May God bless you, dear. May God bless you, dear. May God bless dear pastor.
May God bless you, dear.
ఈ సమయంలో పాస్టర్ దయాసాగర్ గారి దంపతులు కూడా రావాలి. దయాసాగర్ గారి దంపతులు కూడా.
తీసేయండి. దేవుని స్తోత్రం. పాస్టర్ అజరయ్య గారు, దయాసాగర్ గారు, దైవజనులందరూ కూడా బ్లెస్ చేయండి.
ఆనందమానందమాయెను, ఆనందమానందమాయెను నాదు ప్రియ కుమారుని యందు, మహదానందమానందమాయెను నాదు ప్రియ కుమారుని యందు. నా తనయుని మాట వినండని, నా తనయుని మాట వినండని, శబ్దమొకటియ మేఘములో, శబ్దమొకటియ మేఘములో ఉద్భవించే నాద్భుతముగా, ఉద్భవించే నాద్భుతముగా, మహదానంద మానందమాయెను నాదు ప్రియ కుమారుని యందు, మహదానంద మానంద మాయను నాదు ప్రియ కుమారుని యందు. నీవు నాదు కుమారుండవు, నిన్ను ప్రేమించి కన్నాను నేను. నేడు నీవు నాదు కుమారుండవు, నిన్ను ప్రేమించి కన్నాను నేను. దండిగా తనయుని ముద్దాడుడి, దండిగా తనయుని ముద్దాడుడి, నిండుగా యానాశ్రయించుడి, నిండుగా యానాశ్రయించుడి, రండి రండి ధన్యులు కండి, రండి రండి ధన్యులు కండి, మహదానంద మానందమాయెను నాదు ప్రియ కుమారుని యందు. కేక్ తినిపించే వారందరూ త్వరగా తినిపించాలి. దయచేసి అందరూ గమనించాలి. మరి అందరికీ భోజనాలు బయట ఏర్పాటు చేయబడ్డాయి. ఒక అరగంట విరామం తర్వాత ప్రోగ్రాం కంటిన్యూ జరుగుతుంది. 7 గంటల దాకా స్తుతి ఆరాధన, కృతజ్ఞత కూడిక కూడా మరి రోజు ఉంటుంది. దయచేసి అందరూ కూడా బయట చక్కటి భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. ప్రతి ఒక్కరు కూడా ఒక అరగంట విరామం ఇస్తున్నాం. భోజనాలు చేసి మళ్ళా వెను వెంటనే చర్చిలోకి రావాలి. స్తుతి ఆరాధన, కృతజ్ఞత కూడిక మరి కంటిన్యూ జరుగుతుంది. 7 గంటల కల్లా ఈ ప్రోగ్రాం ముగించుకుందాం. అందరూ కూడా సహకరించండి.